S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
Sister, ఆ ట్రే తీసుకురండి. Quick quick.
Okay sir. Doctor, పదో నెంబర్ బెడ్లో ఉన్న పేషెంట్ బ్లడ్ వామిటింగ్ చేసుకుంటున్నాడు.
Is it? I'm coming.
Sister, ఇంకా కొన్ని ఎక్స్ట్రా బెడ్స్ ఏర్పాటు చేయండి, పిల్లలు వస్తూనే ఉన్నారు.
Good morning sir.
ఇలా ఎందువల్ల జరిగింది?
పిల్లలందరూ ఐస్ క్రీమ్ తినటం వల్లే ఇలా జరిగింది.
ఐస్ క్రీమా?
ఎస్ సార్, ఐస్ క్రీమ్లో మత్తు మందు కలిపింది సార్.
మత్తు మందుందా?
అవును సార్. వ్యాపారంలో లాభాలు సంపాదించాలన్న స్వార్థంతో మత్తు మందులు ఐస్ క్రీంలో, కూల్ డ్రింక్స్లో కలిపి అమ్ముతున్నారని డైలీ పేపర్లో చదువుతూనే ఉన్నాం. అటువంటి తప్పే ఇక్కడ కూడా జరిగింది. కాకపోతే మత్తు మందులు ఇంకా కొంచెం ఎక్కువ మోతాదులో కలిపారు సార్. అవి తిన్న ఈ పసిపిల్లల జీవితాలు పాపం రాయిపడి పగిలిన అద్దె పెంకుల్లో అయిపోయినాయి సార్.
కానిస్టేబుల్స్, కస్టమర్స్ని బయటికి పంపండి.
ఇక్కడెవరు ఉండకూడదు, బయటకు వెళ్ళండి. ఇంకో అరగంట దాకా వ్యాపారం జరగదు, తర్వాత రండి.
పండి పండే పండే పండే.
వెంకట్రాజు, ఈ గులాబీ పువ్వు చూస్తే మత్తుమందు కలిపిన నీ ఫ్యాక్టరీ ఐస్ క్రీం తిని చనిపోయిన పసిబిడ్డలు గుర్తు రావడంలా?
కాకి డ్రెస్ వేసుకుంటే కుక్కరా లోపలికి రావడమేనా?
చట్టానికి లొంగిపో, లేదంటే ఇది నీ సమాధి పైన పెట్టాల్సి వస్తుంది. ఇదిగో అరెస్ట్ వారెంట్తో వచ్చాను. గూండాయిజానికి చట్టం ఎప్పుడూ లొంగిపోదు బే. ఇలా చూడు, నేను అహింసావాదిని. అరాచకాలు దౌర్జన్యాలు నాకు నచ్చవు. నువ్వు మంచివాళ్ల ఈ సంకెళ్ళు నీ చేతులకు వేసుకో.
నన్ను బంధించడానికి చేతిలో వారెంట్ ఒకటి ఉంటే చాలదు, ఒంట్లో కరెంట్ ఉండాలి.
ఈ పసిబిడ్డ మరణం మన దేశానికే అవమాన చిహ్నం. పోలీస్ డిపార్ట్మెంటునే సవాలు చేస్తున్న దేశద్రోహుల పైశాచిక చర్య. దీనికి కారకులైన మాదక ద్రవ్యాల వ్యాపారులకు రాజకీయ నాయకులతో సంబంధం ఉందని మా డిపార్ట్మెంటుకు అనుమానంగా ఉంది. గంజాయి, నల్లమందు, బ్రౌన్ షుగర్ మొదలైన మత్తుమందులకు ఇంతవరకు పెద్దవాళ్లు మాత్రమే అలవాటు పడి బానిసలయ్యేవాళ్లు. ఇప్పుడు స్కూల్ పిల్లలు కూడా దీనివల్ల ప్రమాదానికి లోనవుతున్నారు. దీన్ని అరికట్టకపోతే రేపు పుట్టబోయే బిడ్డలు తాగే తల్లిపాలలో కూడా మత్తుమందులు కలిపి భావితరాల బంగారు భవిష్యత్తునే నాశనం చేస్తారు.
మనం హిట్లర్ వారసులమా? ప్రజాప్రతినిధులమయ్యా? ఇటువంటి సంఘ విద్రోహులను అంతం చేయడానికి ఏ చట్టం మీకు అడ్డంగా ఉంది? ఏమంటారు సార్?
మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను ఇప్పుడే ఉత్తర్వులు జారీ చేస్తున్నాను. ఆ విద్రోహులను అరెస్ట్ చేయడానికి ఏర్పాటు చేయండి.
ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, సంఘ విద్రోహులు, సంఘ విద్రోహులు, ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, సంఘ విద్రోహులు, సంఘ విద్రోహులు, ముఖ్యమంత్రి గారు, సంఘ విద్రోహులు, సంఘ విద్రోహులు, సంఘ Inspector, what is this nonsense?
Sorry sir, you are under arrest.
ఏ ఆధారంతో వీరిని అరెస్ట్ చేస్తున్నారు?
ఈ ఫైల్లో ఉన్న ఆధారాలను బట్టి.
సార్, ఇప్పుడు మీరే చెప్పండి, వీరిని వదిలిపెట్టమంటారా, అరెస్ట్ చేయమంటారా?
Hi,
Happy birthday to you.
thank you.
Jyothi, నువ్వు ఎవరి కోసం పుట్టావో తెలుసా?
ఎవరి కోసం?
నా కోసం.
మీరు కూడా నా కోసమే పుట్టారు.
మీరిద్దరూ మా కోసమే పుట్టారు
తెలుసా? Uncle, aunty. ఏమండి, నిద్రపోతున్నారా?
నువ్వు పక్కనుంటే నిద్రలా వస్తుంది.
తీయ తీయని కలలు కంటున్నారా?
నీలాంటి అందాల రాసి ఒళ్ళో ఉంటే కలలెందుకోయ్?
ఇప్పుడు టైం రెండయింది, వెళ్ళి పడుకో బుజ్జి. నిద్రపోకపోతే ఆరోగ్యం చెడిపోతుంది.
నిన్ను నిద్రపోనివ్వను, నేను నిద్రపోను. ఈ రాత్రంతా ఆటలే.
ఆ ఆటలన్నీ నాకు తాళి కట్టిన తర్వాతే.
నేనిప్పుడే అది అడిగానా? ఫూల్. మాకు మాత్రం మంచి చెడు తెలియవా? మీకు మాత్రమే తెలుసా? నువ్వు చెప్పేది లవ్ స్టోరీలో వచ్చే లాస్ట్ పేజ్, నేనడిగేది లవ్ స్టోరీలో వచ్చే ఫస్ట్ పేజ్.
బుజ్జిగా, ఈ లవ్ స్టోరీ పుస్తకాలన్నీ పేరు వినగానే భలే ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. తమాషాగా చదువుదామని ఫస్ట్ పేజీ తిప్పితే అది లాస్ట్ పేజీ వరకు తీసుకుపోయి వదులుతుంది. అంచేత అంచేత సో సారీ, గుడ్ నైట్.
అంచేత నువ్వు నిద్రపోతావా?
అవును, నిద్రపోతాను.
ఇప్పుడే?
ఇప్పుడే.
ఇక్కడే?
ఇక్కడే.
ఈ బెడ్ లోనే?
ఈ బెడ్ లోనే.
ఒంటరిగా?
అవును, ఒంటరిగా.
జోలీగా?
జాలీగా.
పోవే. Jump.
Happy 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 birthday, happy birthday to my love. La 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 la.
Happy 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 birthday.
Jyothi, Jyothi,
ఎక్కడా?
అలా దిక్కులు చూస్తున్నావేంటి? నేనే పెద్ద పులిని మాట్లాడుతున్నా.
అది సరే, పులి ఎక్కడి నుంచి మాట్లాడుతుంది? జూలోంచా?
జూలోంచి కాదు, బుక్కులోంచి.
బుక్కులోంచా?
ఆ, అక్కడ భగవద్గీత ఉంది కదా, అది ఓపెన్ చేయి.
హాయ్, రేడియో.
అది రేడియో కాదు, వైర్లెస్ సెట్.
వైర్లెస్ సెట్టా?
పక్కనున్న బాక్స్లో ఇయర్ ఫోను, మైక్రోఫోను ఉన్నాయి.
అవును ఉన్నాయి.
ఇయర్ ఫోన్ తీసుకుని చెవిలో పెట్టుకో.
ఓకే.
మైక్రోఫోన్ తీసుకుని నీ ట్రాక్ సూట్లో దాచుకో.
తర్వాత
ఆ పుస్తకం తీసుకుని తిన్నగా గ్యారేజ్కి వచ్చేయి.
సరే.
ఫ్రెండ్, నీ చావుకి మత్తు మందులే కారణం అని చెప్తున్నారు. ఆ మత్తు మందుని అంతం చేయకుండా వదిలిపెట్టాం.
చిన్న పిల్లల ఆటలేమిటి?
ఇది పిల్లలాట కాదు, వయస్సు పోరాటం. ఇలా చూడు జ్యోతి, ఒక వైర్లెస్ సెట్ నీ దగ్గరుంది, ఒక వైర్లెస్ సెట్ నా దగ్గరుంది. ఇకపై మనిద్దరం, నే పోలీస్ స్టేషన్లో ఉన్నా సరే, నువ్వు రైల్వే స్టేషన్లో ఉన్నా సరే, నే రోడ్లో ఉన్నా సరే, నువ్వు ఇంట్లో ఉన్నా సరే, నేను బాత్రూంలో ఉన్నా సరే, నువ్వు బెడ్రూమ్లో ఉన్నా సరే, హ్యాపీగా జాలీగా మాట్లాడుకోవచ్చు. That means ఈ నిమిషం నుంచి all India love station start. ఇకపై ఇరవై నాలుగు గంటల సేపు మన లవ్ ప్రోగ్రామ్సే.
ఫ్రెండ్స్, ఈయనే మన హీరో పోలీస్ బుల్లెట్.
మీరంతా ఎవరు? మీకేం కావాలి?
మేమందరం మీతో చేరతాం అంకుల్.
ఎందుకు?
న్యాయాన్ని కాపాడటానికి.
నే వద్దంటే?
ఇక్కడే మేం ప్రాణాలు వదిలేస్తాం.
సరే అంటే
ఇవాళ నుంచి మేము మీతో పాటు దేశం కోసం పోరాడతాం.
డన్.
వావ్, నా హీరోకి పొగడ్తలు. అబ్బా, ఎందరు చప్పట్లు కొట్టారో తెలుసా? ఏయ్ సుభాష్,
Thank you.
పరాయి వాళ్ళు పొగుడుతున్న సమయంలో మనస్సాక్షి మాట వినిపించదని మహాత్మా గాంధీ ఊరికే అన్నారా? ఇప్పుడు చూడు. ఏయ్ సుభాష్,
Hi Jyothi.
నేను జ్యోతిని కాను, నా పేరు స్వాతి.
మనిషి మోహన్ చూస్తే కొండముచ్చులా ఉంది.
ఏమయ్యా, బందర్ లడ్డు పాలకోవా అంటూ సరసాలాడి ఇప్పుడు వెండి కప్పు దొరకగానే నేను కొండముచ్చినయ్యానా? నేనెలాంటి దాన్నో నీకు తెలీదు. ఇప్పుడు చూడు.
అయ్యయ్యో, నేను నిన్నలేదు, పక్కన కోతుల రాణి ప్రాణం తీస్తుంది. ఇది
చియర్స్ డియర్. చియర్స్ డియరా? సరసాలాడే లెవెల్కి మూడొచ్చిందా? చియర్స్ ఎవరికి? కోతుల రాణికా?
ప్లీజ్ జోక్ లేకుండా నోరు మూసుకో.
ఎవరన్నారు?
చచా, నేను మిమ్మల్ని అంటానా? ఇదేమిటి?
ఏమండి, మీకు పెళ్ళయిందా? ఇంకా కాలేదని చెప్పు. అమ్మడికి ఎంత ఇంట్రెస్టో చూడు.
అవును, ఇంకా కాలేదు.
ఎందుకలా? ఆ చేసుకుంటుందేమో అడుగు, మహా ఆదుర్దాగా ఉంది.
అయ్యో, అలా అడిగితే వాళ్ళకి కష్టంగా ఉంటుంది.
కష్టమా?
Sir sir sir
ఏం కష్టం? మీకు నేరస్తులు చంపుతాప్పుడు ఏ కష్టం లేదు.
sir please cool down.
మాకు జవాబిస్తే మీదేం పోతుంది?
ఏం పోదు. ఇదేనికి? ఓ దానికా?
సారీ మేడం, నేను అమ్మాయిని లవ్ చేస్తున్నాను. తొందరలోనే మేము పెళ్లి చేసుకోబోతున్నాం.
ఏమిటిది?
మనకి వివాహమై ఇరవై ఐదేళ్ళయింది.
ఇరవై ఐదేళ్ళు ఎప్పుడు రిటైర్ అవబోతున్నారు? మీ పెన్షన్ తినడానికి ఓ పిల్లాడు కూడా లేడు.
ఏ సార్, మీ ప్రాణం మీద మీకు ఆశ లేదా?
అంకుల్, ఓం ఆశ్రమం నుంచి నాకు ఇంటర్వ్యూ లెటర్ ఏదైనా వచ్చిందా?
ఆ లెటరా? నాకు తెలీదమ్మా. ఒకవేళ మీ అత్తయ్యకి తెలిసేమో అడుగు.
ఏంటిది? ఓ, ఆ లెటరా?
ఆంటీ, ఆంటీ,
ఏం తల్లి?
ఓం ఆశ్రమం నుంచి నాకేదైనా లెటర్ వచ్చిందా?
లెటరా? నాకు తెలీదు, సుభాష్ అడుగమా.
సుభాష్,
అమ్మా, నాకు తెలిసినంత వరకు లెటర్ వచ్చి వారం రోజులైందే.
వస్తే ఏమిటి?
జ్యోతితో లెటర్ రాలేదని అబద్ధం ఎందుకు చెప్పావు?
ఏం చేయమంటావు? మీ నాన్న అలా చెప్పమన్నారు. ఆయన ధర్మపత్ని నేను అదే ఫాలో చేస్తున్నాను.
ఏం డాడీ, జ్యోతి ఉద్యోగం చేయడం మీకు ఇష్టం లేదా?
ఆ అదేం లేదురా, అది ఉద్యోగం చేయడానికి నాకేం అభ్యంతరం లేదురా.
సుభాష్, ఆ ఆశ్రమంలో ఉద్యోగానికి పోతే అది అక్కడే ఉండాలి కదూ.
అవును, అక్కడే ఉండాలి. ఆ ఆశ్రమం పద్ధతులు అలాంటివి, దానికి మనమేం చేయగలం?
సుభాష్, మన గూటి చిలక మనం వదిలిపోతుంది అని బాధగా ఉంది.
అయ్యో డాడీ, ఎక్కడికి పారిపోతుంది? అది ఎక్కడికి ఎగిరిపోయినా నేను ఊరికే ఒక విజిలేస్తే చాలు మన ఇంట్లో వాలిపోతుంది. డాడీ, జ్యోతి జీవిత లక్ష్యం ఆ ఆశ్రమంలో ఉన్న పిల్లలందరికీ ఒక్క పూటైనా పాఠం చెప్తూ గడపాలనే. అందుకోసమే ఎంతో కష్టపడి చదివింది. ఇకపై అది అక్కడికి పోయి ఇంటర్వ్యూ జరిగి వాళ్ళు ఒప్పుకుంటేనే కదా ఉద్యోగం మాట. దీనికి వరి అవడం దేనికి? ఏమి daddy, you are retired military ఆఫీసరా? నీ మనస్సు ఒక బుల్లెట్ బుల్లెట్ లా ఉండద్దు.
సుభాష్.
ఎస్.